నల్లమాడ మండలంలో వంకరకుంట గ్రామంలో ఈ వంకర టింకర నాయకులందరినీ తిప్పికొట్టడానికి సిద్ధమైనట్లుంది ఈరోజు వంకరకుంట గ్రామం. వంకర టింకర నాయకుల్ని, వంకర టింకర ప్రభుత్వాన్ని వంకరకుంట గ్రామస్తులు ఏ మాత్రము సహించేది లేదని ఈరోజు ఈ వాళ్ళ హర్షధ్వానాల ద్వారా తెలుస్తున్నారు. దెబ్బ పడింది అంటే ఆ పక్కన వంకర టింకర అయిపోవాలంతే. ఎందుకంటే కేశవరెడ్డి అని నాకు బాగా పరిచయం, అనంతపురంలో రెగ్యులర్ కలుస్తుంటాం. వంకర టింకర్ ప్రభుత్వాన్ని పారదోల్దాం. సైకిల్ జనసేన పార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో అది చేసి చూడమ్మా సైకిల్, ఆ సైకిల్ గుర్తుకు మనం ఓటేయాల. నేను చెప్పేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని, ఆంధ్రప్రదేశ్లో యువత బాగుపడాలని, ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థాయిలో పోయి ప్రజలంతా నాశనమవుతుంటే ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ అనే ఒక కొన్నిదల సింహం వచ్చి చంద్రబాబు నాయుడు గారితో జైల్లో ఉంటే అన్నా నేను నీ వెంట నడుస్తాను, కలిసి నడుద్దాం, ఈ ప్రభుత్వాన్ని పారదోల్దాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఒక మంచి ప్రభుత్వాన్ని ఇద్దాం, యువకులకి, పెద్దలకి, పిన్నలకి, వీర మహిళలకి. ఎందుకంటే ఈరోజు మహిళలు చూస్తున్నాం, వాళ్ళ బ్రతుకులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఓ చేత్తో 10,000 ఇస్తారు అమ్మఒడి అని, ఇంకో చేత్తో నాయన బుడ్డి అని ఈ 10,000 రూపాయలు పీక్కుంటాడు, 9,000 పీక్కుంటాడు. ఎందుకంటే కర్షకులు, కార్మికులు కష్టపడి సాయంత్రం ఒక పెగ్గేసుకుందామంటే ఆ పెగ్గులో వచ్చిన డబ్బులు కూడా మొత్తం గవర్నమెంట్ పీక్కొని పోతుంది. పీక్కొని పోయి అమ్మా మీకు ఇస్తాండే 10,000 కాదు, కేవలం 1,000 రూపాయలు కాకుండా 500 రూపాయలు మాత్రం, మిగతా సొమ్మంతా పీకేసుకుంటున్నాడు అమ్మా. అది బాగా గ్రహించండి. ఈసారి ఎలక్షన్స్ లో డబ్బుకు లొంగద్దండి, ప్రలోభాలకు లొంగద్దండి, భయానికి లొంగద్దండి. ఎవడు అడ్డం వచ్చినా జన సైనికులు తోడున్నారు. పవన్ కళ్యాణ్ గారు తలుచుకోండి, చంద్రబాబు నాయుడు గారిని తలుచుకోండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. మన సింధూరారెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కాలు మోపేదాకా మనం నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఈ గ్రామంలో బలిజ కులస్తులు కూడా ఉన్నారు. నేను వాళ్ళకి చెప్పేది ఒకటే, మీరు పెద్దన్న పాత్ర పోషించండి. మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని, హరిజన, గిరిజన జనాలందరినీ దరి చేర్చుకోండి. వాళ్ళకి ఇప్పుడు చేసిన ప్రభుత్వం ఏం నష్టం చేసిందో వాళ్ళకి వివరించండి. వచ్చే ప్రభుత్వంలో వస్తే మనం ఎంత బాగుపడతాం అనేది వివరించండి. ఎందుకంటే గత 5 ఏళ్లలో రాష్ట్రం చాలా వెనుకబడిపోయింది. మనం చాలా, ఎందుకంటే మనకు తెలియడం లేదు, చాలా నష్టపోయాం. దాదాపు కొన్ని లక్షల కోట్ల అప్పు చేసిపోయినాడు ఈ మహానుభావుడు. ఆ అప్పులు తీర్చాలంటే కేవలం ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అయితేనే మనకి వీరిద్దరి కంటే ముఖ్యమైనది నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మీకు ఒకటి చెప్తా, ఒక రథం ఉంటుంది. ఆ రథంలో అర్జునుడు ఎవరబ్బా అంటే నారా చంద్రబాబు నాయుడు అర్జునుడు. మోడీ ఎవరబ్బా అంటే దాన్ని తోలేదురు శ్రీకృష్ణుడు ఉంటాడు చూడండి, శ్రీకృష్ణుడి స్థానంలో నరేంద్ర మోడీ ఉంటారు. మరి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉంటారు చెప్పండి? రథంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉంటారు? పైన జెండా ఒకటి ఊగుతా ఉంటుంది, పవనుడి జెండా, జనసేన పవనుడి జెండా ఒకటి ఊగుతా ఉంటుంది. ఆ జెండానే పవన్ కళ్యాణ్. ఎందుకంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక రథం మాదిరి ముందుకు పోయి యుద్ధంలో కదం తొక్కాలి అంటే ఖచ్చితంగా మనందరి సహకారం లేని ఎవరేం చేయలేరు. ప్రజలకంతా ఒకటే చెప్పేది, బాగా వినండి. ప్రభుత్వం వ్యతిరేకత ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. ఆడవాళ్ళకి ఏందమ్మా సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా పోవు, ఇంకా ఇచ్చేది ఉంటే మంచిగా దానికి రెండింతలు వేసి ఇస్తామంటున్నారు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. కాబట్టి ఎవ్వరు వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినొద్దండి. చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడొద్దండి. రెండో వైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, మాడిపోతారు. కాబట్టి రెండో వైపు చూడొద్దండి. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు చూడండి, చల్లని చూపు చూస్తారు మీ మీద. మీ
భార్య కూడా లేదా? మర్చిపోకు. శశికాంత్, దయాన్ రామకృష్ణ గారి మనిషి శశికాంత్ అంటే. ఎంప్లాయ్ కదా నువ్వు.
ఏదోటి వీడియో తీస్తున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఓకే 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 ఓకే, very good, బాగుంది. మర్చిపోకండి, అసెంబ్లీ సైకిల్ గుర్తు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. రాజకీయాలు గుర్తుకు ఓటు, రాజకీయాలు గుర్తుకు ఓటు. పవన్ రావాలి, పవన్ రావాలి, పవన్ రావాలి. లాలి బాలాజీ గారి నాయకత్వం, లాలి బాలాజీ గారి నాయకత్వం, లాలి కరణ్ సాయి గారి నాయకత్వం, లాలి కరణ్ సాయి గారి నాయకత్వం, లాలి గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఇంత కష్టాలని నష్టాలను భరించి ఈ విగ్రహావిష్కరణ జరిపించినందుకు మీ అందరికీ, గ్రామ ప్రజలకు, మన నవ చైతన్య వేదిక విద్యార్థులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతులు వర్ధంతులు చేస్తున్నాము, కానీ ఆయన యొక్క స్ఫూర్తిని మాత్రం మనము మర్చిపోతున్నాము. ఆయన చెప్పింది ఒకటైతే మనం చేస్తుంది ఒకటైపోయింది. ఈ దేశంలో కుల సమస్య ఉంది, కుల వివక్ష ఉంది, కులం వల్ల మన మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, దోపిడీ జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయి. దీనికి పరిష్కారము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన పరిష్కారం ఏంటంటే రాజ్యాధికారము. అంటే మనం ఓట్లు మనమే వేసుకోవాలి, మనమే పాలకులు కావాలి, మనం పాలకులు అయితే మన మీద ఏమీ జరగవని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మనమేమో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదవట్లేదు, మనం ఆయన్ని చదవకుండా పై పైన మనం ఏదో చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అది తప్పని మీరు గమనించాలి మిత్రులారా. ఆయనేమో మన కోసము 3 రాజకీయ పార్టీలు స్థాపించడం జరిగింది. 3 పార్టీలు స్థాపించడం జరిగింది. Independent Labour Party, Scheduled Caste Federation, Republican Party of India. దాని తర్వాత మనకి బీఎస్పీ వచ్చింది. మనము ఈ 3 వదిలేసాము, అన్నీ వదిలేసాము. ఎవరైతే మనల్ని హత్యలు చేస్తున్నారో, చంపుతున్నారో, అవమానిస్తున్నారో వాళ్ళ వెంట మనం పరిగెడుతూ ఉన్నాము. మరి మనం ఈనాడు ఈ దండలేసిన వాళ్ళు, దండాలు పెట్టిన వాళ్ళందరూ కూడా బాబా అంబేద్కర్ బాటలు ఎవరు నడవలేదు. వాళ్ళు కేవలము ఆధిపత్య కులాల రాజకీయ పార్టీల వెంట పరుగులు పెడుతూ వాళ్ళని అనుకరిస్తూ అనుసరిస్తూ ఈ ప్రజలను మోసం చేస్తున్నారు. ఆయన ఏం చెప్పారంటే, మీరు ఓట్లేసేవారుగా మిగిలిపోవద్దని, మీరు చట్టం నిర్మాతగా తయారు కావాలని, అలా కాకుంటే మీ ఓట్ల సాయంతో గెలిచిన అగ్రకులాలే మీకు యజమానులు అవుతారని, మీరు ఎప్పటికీ ఓట్లేసే బానిసగా మిగిలిపోతారని అని చెప్పడం జరిగింది. మిత్రులారా గమనించండి. I don't know how many of you are following Ambedkar. మీరు ఏ ఏ పార్టీలో నాకు తెలియదు. బహుశా మీరు అందరూ కూడా టీడీపీలో ఉండొచ్చు, వైఎస్లో ఉండొచ్చు, but nobody is in BSP. ఎవరు కూడా బీఎస్పీలో ఉండి ఉండరో నాకు తెలుసు. అయినా సరే నేనేం పర్లేదు. కానీ మనం ఒక మాట మీరు తెలుసుకోండి మిత్రులారా, ఆయన కావాలంటే ఆ రోజుల్లోనే ఎక్కడైనా చేరిపోవచ్చు. ఆయన చాలామంది ఆహ్వానించారు, ఎన్నో కోట్ల రూపాయలు మనీ ఇస్తామని చెప్పేసి ఆయన పిలిచారు. కానీ ఆయన అన్నీ వదులుకొని మన వెంట నిలబడ్డారు. మన హక్కుల కోసం ఆయన పోరాటం చేశారు, మన హక్కుల కోసం ఆయన ప్రాణం పెట్టుకున్నారు. కానీ మనం మటుకి ఆయనకి దండలు వేస్తూ, దండాలు పెడుతూ మనం వేరే వేరే చోటుకి వెళ్ళిపోతూ మనం పయనిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. We don't have social equality, we don't have economic equality, we don't have social respect. మనకి సామాజిక సమానత్వం లేదు, ఆర్థిక సమానత్వం లేదు, సరే సమాజంలో మన గౌరవం కూడా లేదు. So political power is master key which can solve all your social economic problems. Therefore you have to concentrate all your attention on securing political power. Unless you Unless you capture political power, you will perish. అంటే మీరు ఓట్లు వేరే వాళ్ళకి వేస్తే అధికారం వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళకి అధికారంతో మిమ్మల్ని చంపుతారు, మిమ్మల్ని అవమానిస్తారు, మీ మీద దాడులు చేస్తారు, అన్నీ చేస్తారు. సో రాజ్యాధికారం అనేది మనం సంపాదించుకున్నాడే మన యొక్క అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆయన అనేక మార్లు చెప్పడం జరిగింది. దీన్ని మనం పట్టించుకోవడం మానేసాము. కేవలం మనం ఆయన నా విగ్రహాలు పెట్టొద్దురా బాబు, నాకు దండలేదురా బాబు, మీరు బాగా బతకండిరా బాబు అని చెప్తే మనం ఆయన విగ్రహాలు పెట్టి దండలేసి దండాలు పెట్టి గాంధీకి ఓటేస్తున్నాం. వాటికి వెళ్ళేసి ఎవరికి వేస్తున్నామా ఓటు మనం పట్టుకెళ్ళి? గాంధీ పార్టీలు అన్ని పార్టీలు అన్నీ కూడా గాంధీ పార్టీలే. జనసేన అయినా, కాంగ్రెస్ అయినా, వైఎస్ఆర్ అయినా, టీడీపీ అయినా అన్నీ కూడా గాంధీ పార్టీలే. మనకున్న ఒకే ఒక దిక్కు బీఎస్పీ ఉంది. దానికి మాత్రం మీలో ఎవరు కూడా ఓటేయడానికి సిద్ధంగా లేరు.